ప్రజావాణిలో వచ్చిన ఆర్జీలను త్వరితగతిన పరిష్కరించాలని అధికారులకు కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల విజ్ఞాపనలను స్వీకరించి వాటి పరిష్కారానికి చర్యలు చేపట్టాలని తెలిపారు. ఈ రోజు పలు సమస్యలపై 131 ఆర్జీలు రావటం జరిగాయి. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజావాణిలో వచ్చిన ఆర్జీలో పెండింగ్లో పెట్టకుండా అధికారులు పరిశీలించి తదుపరి చర్యలు తీసుకోవాలన్నారు. ఇప్పటి వరకు 20,370 ఆర్జీలు రాగా ఆయా అధికారులు పరిశీలించి 19,567 ఆర్జీలను పరిష్కరించడం, చర్యలు తీసుకోవటం జరిగిందని, 803 ఆర్జీలు పెండింగ్లో ఉన్నాయని, వాటిని వచ్చే వారంలోగా పరిష్కరించాలని అన్నారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న ధరణి దరఖాస్తులను పరిశీలించి డిస్పోజ్ చేయాలని తహసీల్దార్లు, ఆర్డీఓలను ఆదేశించారు. అర్హులైన లబ్ధిదారుడు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు సిద్ధంగా ఉంటే వెంటనే మార్కౌట్ ఇవ్వాలని తెలిపారు. పంచాయతీ కార్యదర్శులు పరిశీలించాలని, ఎంపీడీఓలు, ఎంపీఓలు పర్యవేక్షించాలని తెలిపారు. అదనపు కలెక్టర్ రెవెన్యూ వి విక్టర్ మాట్లాడుతూ రేషన్ కార్డుల కొరకు మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్న వాటిని రెవెన్యూ ఇన్స్పెక్టర్ ద్వారా, ప్రజా పాలనలో దరఖాస్తు చేసుకున్న వాటిని ఎంపీడీఓ కార్యాలయంలోని జూనియర్ అసిస్టెంట్లు విచారణ చేయాలని తెలిపారు. ఈ ప్రజావాణిలో స్థానిక సంస్థల అదనపు collector D Srinivas Reddy, RDO Veena, ZP CEO Chander, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.